ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ శ్రీ శోభకృతనామ సంవత్సర శుభాకాంక్షలు. ద్వాదశ రాశులలో నాలుగవదైన కర్కాటక రాశి ఫలితాలు, పరిహారాలు. ఈ కర్కాటక రాశికి శ్రీ శోభకృతునామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 8, రాజపూజ్యం 5, అవమానం 4గా ఉన్నది. ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. శ్రీ శోభకృతునామ సంవత్సర నవనాయకులలో 8 మంది శుభులు. రాజు బుధుడు, మంత్రి శుక్రుడు. చంద్రమా మనసో జాతాయ అనగా చంద్రుడు మనఃకారకుడు. పునర్వసుపాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం అనగా పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలో ఉంటాయి. ఈ 3 నక్షత్రాల్లో పునర్వసుకు గురుడు, పుష్యమికి శని, ఆశ్లేషకు బుధుడు నక్షత్రాధిపతులు. కందాయ ఫలములు: పునర్వసుకు 1 0 0గను, పుష్యమికి 4 1 2గను, ఆశ్లేషకు 7 2 4గను ఉండుటచే పునర్వసు ఆశ్లేషలకు ప్రథమ కందాయం, పుష్యమికి రెండవ కందాయం యోగకరంగాను, మిగిలిన కందాయములు సామాన్య ఫలములు ఇచ్చును. ఈ రాశివారికి చంద్ర కుజ గురులు అత్యంత యోగదాయకములు. ఈ గ్రహముల యొక్క మహర్దశలు అంతర్దశలు అత్యంత అనుకూలములు. కర్కాటక రాశి యొక్క మూర్తిమత్వము. ఈ రాశి వారికి గురువు 22/4/2023 వరకు భాగ్యమందు రజితమూర్తిగాను, అనంతరం రాజ్యమందు సువర్ణమూర్తిగాను, శని వత్సరమంతా అష్టమమున రజితమూర్తిగాను, రాహుకేతువులు 10, 4 రాసులు యందు 30 అక్టోబర్ వరకు రజితమూర్తులుగా, అనంతరం 9, 3 రాసులు యందు సువర్ణమూర్తులుగా సంచరించును. కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వలన అనగా కుంభములో శని దోషముచే సంవత్సరమంతయు ఎంత కృషి చేసినను కార్యసాఫల్యములు తక్కువ మరియు నిదానముగా జరుగును. అకాల భోజనము, తిప్పట, ధనము విరివిగా ఖర్చగుచుండును. కర్కాటక రాశి వారికి ప్రధాన గ్రహముల సంచారము ప్రతికూలముగా ఉంటూ మూర్తిమత్వములు అనుకూలమగుటచే కొంతమేర ప్రయోజనములు పొందుతారు. అష్టమ శని ప్రభావంచే మానసిక ఒత్తిడి, అధికారులతో చికాకులు వంటివి ఉండగలవు. ప్రయోజనములు సామాన్యంగా ఉంటాయి. ఖర్చులకు తగిన ప్రయోజనములు ఏర్పరచుకోలేకపోతారు. రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు ప్రతికూలతలు కలవు. విద్యార్థులకు ఎంతో కష్టపడితే సామాన్య ఫలితములు ఉంటాయి. మీ అంతర్గత భావాలను, కోపాన్ని అదుపు చేసుకుంటారు. మనసు విప్పి మాట్లాడటం వలన వచ్చే ఇబ్బందులు మీకు అనుభవం అవుతాయి. మీ ఎదుగుదలను మీ ఆత్మీయ వర్గం కూడా సహించలేరు. అందుకు గల కారణం మీకు అర్థం కాదు.
స్త్రీలకు ఈ రాశి స్త్రీలకు చేయు కృషి యందు అభివృద్ధి లేకపోవుట, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించుట, సంతానరీత్యా చిక్కులు, దూర ప్రయాణములు, వివాహాది శుభకార్యములందు ఆలస్యములు, శ్రమకు తగిన ఫలితము లేకపోవుట, మానసిక ఆందోళన కలుగును. మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం వలన, దశమంలో గురుచండాల యోగం వలన కూడా సామాన్య ఫలితములు ఉండును. పునర్వసు వారులకు 22 ఏప్రిల్ నుండి గురుడు శుభుడు, శని పాపి. సంవత్సరమంతా కేతువు శుభుడు. రాహువు అక్టోబర్ 30 వరకు పాపి. కావున మానసిక ఒత్తిడిలు, విదేశీ ప్రయాణాలు, శుభకార్యసిద్ధి కలవు. పుష్యమి వారలకు వత్సరమంతా గురుడు పాపి. శని అక్టోబర్ 15 నుండి నవంబర్ 23 వరకు, తిరిగి ఏప్రిల్ 6 నుండి శుభుడు. రాహువు వత్సరమంతా శుభుడు, కేతువు పాపి. దీనివల్ల ఊహించని ఇబ్బందులు, ద్రవ్య వస్తు నష్టములు, కొందరికి పదవీచ్యుతి కలదు. ఆశ్లేష వారలకు ఈ సంవత్సరం అంతా గురువు శని పాపులు మరియు రాహుకేతువులు శుభులు. అందువలన వృధా కలహాలు, అనారోగ్యము, పనులకు ఆటంకములు ఉండును. ఈ రాశివారు శ్రీ శోభకృతనామ సంవత్సరంలో అష్టమ శనికై రామరక్షా స్తోత్ర పారాయణ, శివసహస్ర పారాయణ చేసుకొని ప్రతి సోమవారము రుద్రాభిషేకము, నవగ్రహ ప్రదక్షిణలు చేయటం వలన ఉత్తమ ఫలితములు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.